ఏంటక్క బీరువా దగ్గర అన్ని సర్దేస్తున్నావు?
ఏం లేదు సరిత, పాత పట్టు చీరలు అన్నీ చూస్తూ ఉన్నాను. 7 చీరలు, ఇంకొకటి ఎక్స్ట్రా 8, 9 చీరలు ఉన్నాయి పాతవి.
ఏం చేస్తున్నావు అక్క వీటితో?
అమ్మేయడానికి సరిత.
ఇవెవరు కొంటారక్క?
ఏంది సరిత, పాత పట్టు చీరలన్నీ అమ్మేస్తూ ఉన్నారు.
అవునా?
అసలు తెలుసా, ఇప్పుడు చాలా మంది ఏంటక్క వింటేజ్ కలెక్షన్ అమ్ముతావా అని అనుకోవచ్చు, కానీ ఇవన్నీ తెలుసా అసలు మడతలలోనే మాకు పోయినాయి ఈ చీరలల్లా.
అవునా?
చూడ్డానికి ఏమో ఎంత లైట్ వెయిట్ శారీస్ అంటే, కానీ ఇవి పాత పట్టు చీరలు. మనకు ఇవన్నీ పెట్టుకొని మనం ఏం చేస్తాం చెప్పు?
ఎక్కడ అక్క ఇది షాపు?
ఈ షాప్ పేరు వచ్చేసి లక్ష్మీ కంచి సిల్క్ అండి. అమీర్పేట దగ్గరలో ఉంటుంది. గిస్మత్ రెస్టారెంట్ పక్కనే లక్ష్మీ కంచి సిల్క్ అని ఉంటుంది. వీళ్ళ దగ్గర రెడీమేడ్ బ్లౌజులు కూడా చాలా బాగుంటాయి. అలాగే పాతవి వెంకటగిరి, గద్వాలు, కంచిపట్టు శారీస్ ని కూడా కొంటారు. పట్టు చీరలలో సిల్వర్ జెర్రీ, అలాగే నాన్ సిల్వర్ జెర్రీ అని 2 టైప్స్ ఉంటాయి కదండి. వెండి జెర్రీ చీరలు అయితే మాత్రము 1000 రూపాయల నుంచి 50,000 వరకు తీసుకుంటారు. చినిగిపోయి డ్యామేజ్ చీరలు కూడా తీసుకుంటారండి. చాలా మేలు కదా. అలాగే స్క్రీన్ మీద నంబర్ ఇస్తున్నాను. ఆ నంబర్కి మనము ఫొటోస్ అలాగా పంపించామనుకో, చక్కగా మీరు ఎక్కడ ఉన్నా కూడా, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్తారు. సో ఇన్ని పట్టు చీరలు అమ్మితే బోలెడంత డబ్బు వస్తుంది.